తెల్లరాలపల్లి తాండలో బాబు నాయక్ కుటుంబంపై జరిగిన దాడిని ఆయన తీవ్రంగా ఖండిస్తూ జిల్లా ఎస్ పిని కలసి పానగల్ సి పై చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. కొల్లాపూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఆగడాలు మితిపోరుతున్నాయని, పోలీస్ అధికారులు కూడా అధికార పార్టీకి వత్తాసు పలుకుతూ బీఆర్ఎస్ నాయకులను, కార్యకర్తలను వేధిస్తున్నారని మాజీ ఎం ఎల్ ఏ బీరం హర్షవర్ధన్ రెడ్డి వనపర్తి మాజీ మంత్రి స్వగృహంలో మీడియా సమావేశంలో మండిపడ్డారు.
మరి కొల్లాపూర్ నియోజకవర్గంలో ఇష్టారాజ్యంగా అధికార పార్టీకి తొత్తులుగా, అధికార పార్టీ మాటే వేదంగా పోలీస్ అధికారులు పనిచేస్తూ బీఆర్ఎస్ కార్యకర్తలపై అక్రమంగా కేసులు పెట్టడం, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను వేధించడమే లక్ష్యంగా ఈరోజు కొల్లాపూర్ నియోజకవర్గంలో పనిచేస్తున్నటువంటి పోలీస్ అధికారులు, వనపర్తి జిల్లాలో పనిచేస్తున్నటువంటి పోలీస్ అధికారులు పనిచేస్తా ఉన్నారు. మొన్న తెల్రాపల్లి గ్రామంలో జరిగినటువంటి, తెల్రాలపల్లి తాండాలో జరిగినటువంటి ఒక వివాదంలో ఎవరైతే కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులపై దాడి చేసి కొడితే మరి మూడు రోజులైనా సరే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేస్తే కనీసం పాన్గల్లో పనిచేస్తున్నటువంటి సబ్ ఇన్స్పెక్టర్ కేసును ఫిర్యాదు తీసుకొని కానీ కంప్లైంట్ రిజిస్టర్ చేయకపోగా ఎవరైతే దాడి చేసిన బాధితులకు మరి చాలా మంది చెప్తారు వారికి రక్షణ ఇచ్చి హైవే దాకా పంపించినటువంటి విషయాన్ని ఇక్కడ గ్రామస్తులు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఎవరికి పని చేస్తా ఉన్నారు? ఎవరికైనా కామన్ మ్యాన్ కు ఇబ్బంది కలిగితే వెంటనే పోలీస్ స్టేషన్ కు న్యాయం చేయమని అడిగితే మూడు రోజులుగా ఎఫ్ఐఆర్ చేయనటువంటి సబ్ ఇన్స్పెక్టర్ ను వెంటనే చట్ట చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి. పోయాడి ఎవరైతే దాడి దాడి జరిగి దెబ్బలు తిన్న వ్యక్తులు ఉన్నారో బాబు నాయక్ వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు పోయి అడిగితే వాళ్ళను కూర్చోబెట్టుకొని పోలీస్ స్టేషన్లో మీ మీద అక్రమ కేసులు పెడతానని చెప్పి ఎస్ఐ బెదిరించడం మరి పోలీసుల యొక్క దమనకాండకు పరాకాష్ట అని చెప్తా ఉన్నా. పోలీసులు ఈ రోజు బెదిరిస్తా ఉన్నారు. అంటే దిడ్డంగా మరి ఈ సంఘటన జరిగి మీరు కేసు రిజిస్టర్ చేస్తారా లేదా అని చెప్పి బాబు నాయక్ పోయి వాళ్ళ కుటుంబ సభ్యులు స్టేషన్ ముందర ధర్నాకు దిగితే కూడా కనీసం స్పందించకపోతే ఈరోజు బాబు నాయక్ సూసైడ్ అటెంప్ట్ చేసుకోవడం జరిగింది. సూసైడ్ అటెంప్ట్ చేసుకున్న బాబు నాయక్ వనపర్తి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతా ఉన్నాడు. ఇప్పుడే మేమందరం కూడా అక్కడికి వెళ్ళి వారిని పరామర్శించి మరి అక్కడ ఉన్నటువంటి వైద్యులతో కూడా మాట్లాడి వారు చేస్తున్న ట్రీట్మెంట్ గురించి కూడా మాట్లాడి మంచిగా ట్రీట్మెంట్ ఇవ్వాలని కూడా మేము కోరడం జరిగింది. నేను జిల్లా ఎస్పీ గారిని, డీజీపీ గారిని ఒకటే కోరుతా ఉన్నా, పానగల్లో ఎక్కడైనా చట్ట ప్రకారం పానగల్ అనే కాదు ఎక్కడైనా సరే ఫిర్యాదు వస్తే వెంటనే ఎఫ్ఐఆర్ చేసి ఎవరైతే బాధితుల పక్షాన్ని నిలబడాల్సినటువంటి పోలీసులు మరి నిందితుల పక్షాన వ్యవహరించడం చాలా గమనార్హము. వీళ్ళు దీనికి బాధ్యత మరి ఎవరు వహించాలని చెప్పి అడుగుతా ఉన్నా. మరి ఈ రోజు ఉన్నటువంటి సబ్ ఇన్స్పెక్టర్ను వెంటనే సస్పెండ్ చేయాలి. ఆయన మీద చట్ట ప్రకారం ఎఫ్ఐఆర్ ఫిర్యాదు ఇచ్చిన వెంటనే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయనందుకు ఆ ఎస్ఐపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఇక్కడ పనిచేస్తున్నటువంటి పోలీసు అధికారులు వన్ సైడ్ గా అడ్డదిడ్డంగా చాలా అడ్డదిడ్డంగా పనిచేస్తా ఉన్నారు. అక్రమంగా కేసులు పెట్టడం, పూర్తిగా ఒక రోజు పోలీస్ స్టేషన్ లో పెట్టి అక్రమంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అని చెప్పి ఒక రోజు మొత్తం పోలీస్ స్టేషన్ లో పెట్టి కూడా వారిని దారుణంగా చిత్రహింసలు చేసినటువంటి పరిస్థితి కూడా చాలా మంది నాకు ఇందాక చెప్తా ఉన్నారు. మమ్మల్ని కూడా ఈ విధంగా దారుణంగా చిత్రహింసలు పెట్టినారు. మరి ఇన్ని రకాలుగా నిందితులను కాపాడుతూ చట్ట ప్రకారంగా వ్యవహరించినటువంటి పాన్గల్ ఎస్ఐని సస్పెండ్ చేయాలి. అదేవిధంగా ఇద్దరు గొడవ పడుతుంటే మధ్యలో పోయి ఇడిపేయడానికి పోయినటువంటి రమేష్ నాయక్ అనే వ్యక్తి పోతే ఆయనను కొట్టినారు. ఆయన ఇచ్చిన ఫిర్యాదు మీద కూడా ఇంతో కేసు రిజిస్టర్ చేయలేదు. చేయకపోతే రాత్రి నేను పోలీస్ అధికారులను అడిగా, మీరు కేసు చేయకపోతే కనీసం రిసిప్ట్ అని ఇవ్వండి, మేము పోరాటం చేస్తామండి. ఖచ్చితంగా ఒక్కటే నేను మీడియా ద్వారా పోలీస్ సోదరులకు, పోలీస్ అధికారులకు, ఇక్కడ ఉన్న ఎస్పీ గారు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు ఖచ్చితంగా ఎవరైతే విధులు సరిగ్గా నిర్వహించినటువంటి పోలీస్ అధికారులు ఉన్నారో వారిపై శాఖాపరమైన దర్యాప్తు చేసి వెంటనే సస్పెండ్ చేయాలి. పాన్గల్ ఎస్ఐని అక్కడి నుంచి వెంటనే అక్కడి నుంచి తొలి అక్కడి నుంచి వారిని బదిలీ చేయాలి, చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా భవిష్యత్తులో అన్ని గుర్తు పెట్టుకుంటాం. ఎవరెవరైతే ఏ విధంగా మా కార్యకర్తలను వేధిస్తున్నారో వాళ్ళ ఖచ్చితంగా కాలం బలమైన సమాధానం రేపు వచ్చే వచ్చేది మా ప్రభుత్వమే. ఖచ్చితంగా బలమైన సమాధానం చెప్తామని కూడా నేను చెప్తా ఉన్నా. మరి పోలీస్ అధికారులను కూడా ఖచ్చితంగా నేను పోలీస్ అధికారులకు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అధికారం శాశ్వతం కాదు. నిన్న మేమున్నాం, ఈరోజు వాళ్ళు ఉన్నారు, రేపు వచ్చేది మా ప్రభుత్వం, అది గుర్తెరగండి. మా అన్యాయంగా ఎవరిని వేధించొద్దు. అన్యాయంగా వేధించే అధికారులను అందరూ కూడా మేము గుర్తు పెట్టుకుంటాం. ఖచ్చితంగా వారికి వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకున్నాక ఖచ్చితంగా మేము ఫైట్ చేస్తామని కూడా చెప్తా ఉన్నాం. నేను ప్రెస్ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాను. యథేచ్ఛగా అక్రమ ఇసుక రవాణా వనపర్తి జిల్లాలో కొల్లాపూర్ ప్రాంతంలో అక్రమ ఇసుక రవాణా జరుగుతూ ఉంది. అక్రమ ఇసుక రవాణాను అడ్డుకోనికపోతే తురుముకొండ గ్రామంలో దాడి చేసి కొట్టారు. ఇలాంటి సంఘటనలు కోకొల్లలు. మచ్చుగా నేను అది ఒకటి ఉదాహరణ చెప్తా ఉన్నా. అదేవిధంగా చిక్కపల్లిలో కూడా ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు యథేచ్ఛగా ఇసుక దోపిడీ చేస్తా ఉన్నారు, అక్రమ రవాణా చేస్తా ఉన్నారు. మరి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకో ఒకటి రెండు సార్లు ఎస్పీ గారి దృష్టికి తీసుకపోతే పట్టుకొని కేసులు చేసినారు. మళ్ళా తిరిగి యథాప్రకారంగానే జరుగుతా ఉంది. కాబట్టి నేను ఎస్పీ గారిని కోరుతా ఉన్నాను, డీజీపీ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇక్కడ పాన్గల్ ఎస్ఐపై చట్ట ప్రకారం ఎఫ్ఐఆర్ వెంటనే కంప్లైంట్ ఇచ్చిన వెంటనే కేసు రిజిస్టర్ చేయనందుకు, మరి బాధితులను పోలీస్ స్టేషన్ లో అక్రమంగా కూర్చోబెట్టి నిర్బంధించినందుకు ఎస్ఐ శ్రీనివాస్ పై చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవాలి, ఎస్ఐని సస్పెండ్ చేయాలి. మరి ఏదైతే కుటుంబం ఉన్నారో వారికి ఖచ్చితంగా వారిని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత, వారికి రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత పోలీస్ అధికారులది, ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ అనే విషయాన్ని చెప్తూ, ఖచ్చితంగా మీరు కనుక ఇదే విధంగా వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోకపోతే బీఆర్ఎస్ పార్టీ తరఫున ఆందోళన కార్యక్రమాలు చేపడతాం. అదేవిధంగా కోర్టుకు పోతాం, కేసు రిజిస్టర్ చేసేదాకా పోరాటం చేస్తాం. దానికి సంబంధించి ఎవరు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న అధికారులపై కూడా న్యాయ పోరాటం చేస్తామనే విషయాన్ని చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా.